నరుకుడు భయం. కొత్తగా పెళ్ళైన జంట నిద్ర సరిగా పట్టడం లేదని డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. డాక్టర్ వారికి అన్ని పరీక్షలు చేసి అతనికి కావలసిన దానికంటే ఎక్కువగానే వారి వద్ద నుండి డబ్బులు గుంజుకుని ఫైనల్గా అడిగాడు భార్యని. ఎప్పటి నుండి నీకు నిద్ర సరిగా పట్టడం లేదు అని. దానికి ఆమె ఆ మధ్య భార్యను ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడకబెట్టిన భర్త వార్త వినినప్పటి నుంచి అని సమాధానం ఇచ్చింది. తర్వాత ఆమె భర్త పైన సేమ్ క్వశ్చన్ రిపీట్ చేశాడు. దానికి ఆ భర్త గారు ఈ మధ్య టీవీలో భర్తని ముక్కలుగా నరికిన భార్య వార్త చూసినప్పటి నుంచి సార్ అని సమాధానం ఇచ్చాడు. అయితే మీ ఇద్దరికీ నరుకుడు భయం పట్టుకుంది కాబట్టి ఈ రోజు నుండి ఇద్దరూ కలిసి ఒకే గదిలో నిద్రపోకండి. ఎవరికి వారు సపరేట్ గదులలో నిద్రపోండి సలహా ఇచ్చాడు ఆ డాక్టర్. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.